మాట్లాడడానికి ఎలానే వెళ్తున్నది సభలో మేము ఈ యొక్క విషయాలను ఎక్స్పోజ్ చేసి ఇక్కడ నుంచి యావత్ దేశానికి కాంగ్రెస్ డబుల్ స్టాండర్డ్స్ ని ఎక్స్పోజ్ చేయాలని గల్లీ కాంగ్రెస్ ఒక తీరు ఢిల్లీ కాంగ్రెస్ ఒక తీరు ఢిల్లీ కాంగ్రెస్ ఏమో అదాని చోర్ హే అంటాడు గల్లీ కాంగ్రెస్ ఏమో అదాని బాయి బాయి అంటున్నాడు అంటే రాహుల్ గాంధీకేమో అదాని చోరు లెక్క కనబడుతుండు రేవంత్ రెడ్డి ఏమో దోస్త లెక్క కనబడుతుండు మరి ఇప్పుడు రాహుల్ గాంధీది కరెక్టా రేవంత్ రెడ్డి కరెక్టా నిజంగా అదాని చోరా అదాని దోస్తా ఇలా రాహుల్ గాంధీ ఒక డైలాగ్ ఎట్టుకుంటది ఇవాళ రేవంత్ రెడ్డి ఒకటి ఇద్దరు ఒకే పార్టీ కదా మీ నాయకుడు ఒక తీరు ఒక తీరా రేవంత్ రెడ్డి అని మేము అడుగుతా ఉన్నాం మీరు ఎక్స్పోజ్ అవుతున్నారని భయపడుతున్నారా మరి రాహుల్ గాంధీ మీ నాయకుడే బీజేపీ ఒకటని అదానీ దొంగ అని అదానీ తప్పులు చేసిందని అదానీ గురించి రాహుల్ గాంధీ టీకలు ఇవ్వలేవో చీకట్లో ఒప్పందాలు చేసుకుంటాం బలాయి బలాయి మా అదానితో వేల కోట్ల రూపాయలు అగ్రిమెంట్ చేస్తాం ఇది ఎక్కడి న్యాయమో నేను ఈ రోజు లేవంటే అయినా మొదటి రోజు శాసనసభ సమావేశాల్లో గతంలో అనేక మంది శాసనసభ విపక్షాలు ప్రతిపక్షాలు అంబేద్కర్ నుంచి రైతుల పక్షాన గడ్డి పట్టుకొని నిల్లు పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి నిరసన రూపాల్లో ప్రభుత్వం లేపడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ప్రభుత్వ దట్టదాలు ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి మరి మమ్మల్ని ఎందుకు ఒకతా ఉన్నారు అంటే మీ దగ్గర సమాధానం లేదు మీ అక్రమ సంబంధాలు బయటపడతాయి మీ చీకటి ఒప్పందాలు బయటపడ్డాయి అని భయంతోనే ఇవాళ మమ్మల్ని సభలో రాకుండా ఆపుతా ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటిది ఈ రోజు శాసనసభ ఏకపక్షంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు అదాని కాంగ్రెస్ చీకటి ఒప్పందం ఉన్నదా లేకపోతే ఎందుకు భయపడుతున్నారు అదానితో మీకు చీకటి ఒప్పందాలు లేకపోతే టేబుల్ కింద ఒప్పందాలు లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉంటా నీ రాహుల్ గాంధీ నిన్నగాక మొన్న పార్లమెంట్ లో టీషర్ట్ తీసుకొని అదానీ మోడీ బాయి బాయ్ అని అదాని బీజేపీ బాయి బాయ్ అని రాహుల్ ప్రియాంకలకు ఇబ్బంది లేనప్పుడు మాకెందుకు ఇబ్బంది ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు నువ్వు చీకటి ఒప్పందాలు చేసినావు మీ అక్రమ సంబంధాలు బయటపట్టేది భయం పట్టుకొని రేవంత్ రెడ్డి గారు మా గొంతు నొక్కి శాసనసభ్యులకు పోకుండా బీఆర్ఎస్ శాసనసభ్యులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం